నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ పద్మావతి ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు వాస్తు జ్యోతిష్య పండితులు లలిత ఉపాసకులు నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు మరి ఆయనతో మాట్లాడి అసలు తాతను చంపిన మనవడు అంటూ ఈ మధ్య కాలంలో బాగా ఎక్కువ అవుతున్న హత్యలు అసలు ఇంతవరకు ఒకరిని ఒకరు అంటే మనం బయట ఎక్కడో చూస్తుంటాం కానీ ఒక కుటుంబంలోనే కుటుంబంలో వాళ్ళ ఆస్తుల కోసం చంపుకోవడం అనేది నిజంగా ఇది చర్చనీయాంశం అనేది మరి గురువు గారితో మాట్లాడి ఇది ఏ విధంగా అసలు ప్రభావితం చూపిస్తుంది ఈ గ్రహాల అనుకూలాలు కూడా ఏమైనా ఉంటాయా దీంట్లో అనేది అని గురించి కూడా చర్చిద్దాం అండ్ ఈ వీడియోని మీరు కూడా తప్పకుండా చూసేది నమస్కారం గురువు గారు శ్రీమాత్రే గురువు మీరు వినే ఉంటారు మొన్న గురువారం ఏదైతే జరిగిందో తాతను చంపిన మనవడో అనేసి అయితే నార్మల్గా చంపడం ఆస్తి కోసం చంపడమే అనేది ఒక ఎత్తు అయితే కత్తితోని డెబ్బై మూడు సార్లు అతి కిరాతకంగా పొడిచి చంపారు దాంతో పాటుగా ఆపడానికి వచ్చిన తల్లిని కూడా ఒక నాలుగైదు సార్లు పొడిచారు ఇప్పుడు ఆమె క్రిటికల్ లో ఉంది హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటుంది అసలు ఇదంతా చూస్తుంటే వినాశకాల విపరీత బుద్ధి అని అంటారు కదా సో ఇది ఏ విధంగా దారి చూస్తుంది ఇంకా మరి ముఖ్యంగా ఇప్పుడు చూసుకుంటే ప్రస్తుతం రానున్న లో ఎలా ఇంకా ఎటువంటి చూడొచ్చు అంటారు ఇప్పుడు ఏంటంటే అమ్మ ఇక్కడ మనం మూడు విధాలుగా ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి ఒకటి అసలు అది అప్పటికప్పుడు అలా తయారైన వ్యక్తి చిన్నప్పటి నుంచి ఒక స్టేజ్ నుంచి అలా తయారవుతూ ఆ స్టేజికి చేరుకున్నాడు ఇప్పుడు చాలా మంది పిల్లల్ని కోపడకూడదు అని అంటూ ఉంటారు కానీ చిన్నప్పుడు కనుక వాళ్ళు ఏదైనా అల్లరి పని చేసి కొంచెం గట్టిగా చెప్పగలగాలి చాలా మంది పిల్లలు చూడండి చిన్నప్పుడే వాళ్ళు ఏదైనా విసిరేయడం బిరగ్గొట్టేయడం గట్టి గట్టిగా కేకలు వేయడం చేస్తూ ఉంటారు స్టార్టింగ్ టైంలో చేస్తే మనం కనుక పిల్లల్ని కొంచెం భయపెట్టేమనుకోండి భయపెట్టడం అంటే ఇన్సెన్స్ ఏదో చేత్తో కొట్టో కర్రతో కొట్టో కాదు పిల్లల మీద చేసుకోకూడదు కాకపోతే మనం చెప్పడం మీరు అంటే నువ్వు ఇట్లా అరవకూడదు అని చాలా శాంతంగా చెప్పాలి ఎందుకంటే మొక్కయ్య వంగ అనేది మానేయకు వంగదంటారు సామెత ఉంది దానికి ఇక్కడ ఏమవుతుంటుందంటే కొంతమంది పిల్లల్లో కుజుడు యొక్క ప్రభావం నెగిటివ్గా ఉంటుంది నెగిటివ్గా ఉన్నప్పుడు చాలా ఆరోగ్యంగా తయారవుతారు ఆ నెగిటివ్ గా ఉండడం ఒకటే కాకుండా ట్వెల్త్ హౌస్ గనక పాపగ్రహ సంబంధాలు ఎక్కువగా ఉండి అడిక్షన్స్ గనక ఉంటాయి ఇప్పుడు ఆ జరిగినటువంటి కేసు కూడా ఏంటంటే అతను అడిక్షన్ ఎక్కువ అడిక్షన్స్ అయిపోయినప్పుడు తాతకి మనవడికి ఉన్నటువంటి బాండింగ్ ఈజ్ మోస్ట్ లవబుల్ బాండింగ్ ఇక్కడ తల్లికి బిడ్డకి ఉండేటువంటిది కూడా ఏంటి తాతగారికి ఏమో డెబ్బై మూడు కోట్లు పొడిచాడు ఆ మత్తులో ఈ తల్లిగారి ఏమో పన్నెండు కోట్లు పొడిచాడు అడ్డంగా వచ్చిందని సో అంటే ఏమిటి అక్కడ నువ్వు ఒక మాదక ద్రవ్యాలు తీసుకున్నావు లేకపోతే ఇంకో దేనికో అడిక్షన్ అయినప్పుడు నువ్వేం చేస్తున్నావు నీకు తెలియట్లే ఎవరి మీద నువ్వు కత్తి తీసుకుని వెళ్తున్నావు ఏమిటి అనేటువంటిది అక్కడ ఎటువంటి సిచ్యువేషన్లో జరిగింది అది అని చెప్పి చూసుకున్నట్లయితే పర్టికులర్గా మీకు ఆ అబ్బాయికి ఇవ్వవలసినటువంటి పోస్ట్ ఏదైతే ఉందో ఎందుకంటే అతను పారిశ్ర పెద్ద పారిశ్రామికవేత్త వాళ్ళ కంపెనీలో ఇచ్చేటువంటి పోస్ట్ అయితే సీఈఓ ఇట్లాంటివి ఏవైతే పెద్ద పోస్టులు ఉంటాయో అతనికి ఇవ్వలేదు కోపం ఒకటి ఆయనకు ఉన్నటువంటి అడిక్షన్ ఒకటి ఇక్కడ రెండు తోడయ్యాయి అదేంటంటే ఒక ఒక రకమైనటువంటి అంటే ఒక కొంతమందికి చూడండి అయ్యో నాకు ఇది రాలేదు ఈగో ఇగో ఇదవుతుంటారు చూసారా అలా అయ్యి ఇగో సాటిస్ఫాక్షన్ కోసం అవతల వ్యక్తి అవతల మీద దాడి చేసేస్తాడు ఇప్పుడు చూడండి ఎవరైనా ఏదో అన్నప్పుడు కొంతమంది కొన్ని కొన్ని అలవాట్లు ఉంటాయి ఫోన్ కింద ఎత్తేస్తారు లేకపోతే ఉన్నదాన్ని ఏదో పగలగొట్టేస్తారు లేకపోతే ఏదో ఇట్లా గుద్ది వెళ్ళిపోతారు అంటే ఏమిటి వాళ్ళకు ఉన్నటువంటి ఫ్రస్ట్రేషన్ని ఇంకొక రూపంలో బాడీలో ఒక యాక్షన్ని చేసి దాన్ని అక్కడ క్లియర్ చేసుకుంటారు అలా మత్తులో ఉన్నప్పుడు వ్యక్తులకి ఏం చేస్తున్నారో తెలియదు అందుకే మన సా మన శాస్త్రాల్లో కూడా ఈ మత్తు పానయాలు తీసుకోవడం అనేటువంటిది పంచమహాపాతకాల్లో ఒకటిగా చెప్తారు ఎందుకంటే మత్తు పదార్థాల్లో ఉన్నప్పుడు ఎందుకు చెప్తారు మన శాస్త్రాల్లో అంటే ఇదే నువ్వు మత్తులో ఉన్నప్పుడు నువ్వేం చేస్తావు నువ్వు విచక్షణ కోల్పోతావు సొంత తాతగారిని చంపేస్తావు సొంత తల్లి మీద నార్మల్గా ఉన్నప్పుడు తల్లి అంటే చాలా భక్తి ఉండొచ్చు తల్లి చాలా ప్రేమ ఉండొచ్చు కానీ మత్తులో నువ్వేం చేసావు తల్లిని కూడా చంపేశావు అంటే ఇంకా చావు బతుకుల్లో ఉంది పాపం కోట్లు పొడిచారు బట్ తాతగారు చనిపోయారు అంటే దీనికి కారణాలు ఇవి రెండవది ఏంటి అంటే పన్నెండవ స్థానం కనుక యాక్టివ్గా మరి ఓవర్ యాక్టివ్గా అయితే మనిషి వ్యసనాలకు గురవడము దీనిలో మళ్ళీ బంధన యోగము అంటారు అంటే జైలుకి వెళ్ళే యోగాలు ఉన్నప్పుడు ఇట్లా జరుగుతాయి ఇలాంటివన్నీ మనం చిన్నతనంలోని జాత చక్రంలో కొంచెం ఎక్కువగా మొండిగా ప్రవర్తిస్తున్నారు మనకు అర్థమైనప్పుడు కుజుడు శని రాహువు ట్వెల్త్ హౌజు సిక్స్త్ హౌస్ ఈ గ్రహాల యొక్క స్థితి ఎలా ఉందో చూసుకోవాలి ఇది ఏమాత్రం బాగాలేదు అన్నప్పుడు దీనికి సంబంధించినటువంటి రెమెడీస్ చేస్తూ ఉండాలి అంటే దానం ఇవ్వడము లేకపోతే దానికి సంబంధించిన దేవత ఆరాధన గోశాలకు పిల్లలను తీసుకెళ్ళి కాస్త బెల్లము మరియు అదేవిధంగా క్యారెట్స్ లాంటివి తినిపించడము ఇవి చేస్తూ ఉండాలి ఇవి కనుక చేస్తూ ఉంటే ఏమవుతుందంటే అప్పుడు వాళ్ళకి దాని యొక్క ప్రభావం తగ్గుతుంది చిన్నప్పటి నుంచి రామాయణ మహాభారతాలు లాంటివి ధర్మం అంటే ఏంటి ఎవరి మీద మనం అగ్రెసివ్ చూపించాలి ఎవరి పట్ల మనం వినయంగా ఉండాలని ఇప్పుడు చిన్నప్పటి నుంచి చెప్తేనే పిల్లలకి తెలుస్తుంది ఇప్పుడు ఇప్పుడు సడన్ గా ఒక ఇరవై ఏళ్ళ వయసు వచ్చిన తర్వాత అప్పుడు చెప్తానంటే పిల్లలు వినడు ఓకే ఇది మెయిన్ అయితే వాస్తుపరంగా కూడా నైరుతి దోషం ఉంటే కూడా ఇలాంటివి జరుగుతాయి నైరుతి కనుక పెరగడం తరగడం జరుగుతాయి కూడా ఇళ్లలో ఒకరి మీద ఒకరు గొడవలు పెట్టుకొని యాక్సిడెంటల్ రూపంలోనో లేకపోతే ఇట్లా విద్వేషాలతో కూడా గురయ్యో జరుగుతూ ఉంటుంది ఎలా తొలగించుకోవచ్చు అంటే స్ట్రైట్ చేసుకోవడము తగ్గితేనేమో దాన్ని కొంచెం కొన్ని టెక్నిక్స్ ఉంటాయి కలర్ టెక్నిక్స్ అంటారు కలర్ టెక్స్ ద్వారా దాన్ని సెట్ చేసుకోవడము అదేవిధంగా అది పెరిగిందా తగినా ఎక్కువ పెరుగుతుంది కట్ చేయడము అక్కడ వరకు స్థలాన్ని ఇట్లాంటివి చేయాలి ప్రధానంగా దీని ద్వారా మనం దాని యొక్క ప్రభావాన్ని తగ్గించుకోవచ్చు కానీ నేను ఒకటే చెప్తాను పిల్లలు ఎప్పుడూ కూడా పిల్లల్ని చేసుకోకూడదు అందులో ఎటువంటి డౌట్ లేదు కానీ వీలైనంత మట్టుకు చిన్నప్పటి నుంచి కొంచెం ప్రశాంతమైన వాతావరణంలో మనం పెరిగేలా చేయాలి మావాడు హీరోలో తరగడుతున్నాడు మావాడు అదనుకున్నాడు కొంతమంది వీడియోలు పెడుతుంటారు యూట్యూబ్లో పెద్ద పెద్ద కేకలాస్తున్న పాపం తీసుకొచ్చి వీడియోలు పెడతారు అది వాళ్ళు ఏమనుకుంటారు అంటే అదేదో గొప్పగా అనుకుంటారు పిల్లలు అంతేగాని అదే అలవాటు పెద్ద అయిన తర్వాత అయిందంటే ఇంట్లో వాళ్ళని లెక్క చేయరు ఇంట్లో వాళ్ళ మీద ఎప్పుడైతే భయం లేదో వాళ్ళ మాదక ద్రవ్యాలకి ఇట్లాంటి వాటికి అలవాటు పడతారు భయం ఉంటేనే కదా సో ఇక్కడ ఏంటంటే గౌరవము భయము ఉండేలా పెంచాలి అలాని ప్రేమలు లేకుండా కాదు ఇక్కడ జరుగుతున్న విషయం ఏంటంటే సొసైటీలో గారాభం గారాబమే మనిషి యొక్క పతనానికి దారితీస్తుంది ఇంట్లో వాళ్ళు గారాబంగా కొంతమంది పెంచినా పెంచకపోయినా వాళ్ళ గ్రహస్థితులు ఈ రకంగా ప్రభావితం చేస్తాయి కాబట్టి ఈ రకమైనటువంటి ముఖ్యంగా పిల్లల్ని నిత్య దేవతారాధన చేయించడము హయగ్రీవ స్తోత్రం అంటారు చిన్నప్పటి నుంచే జ్ఞానానందమయం దైవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహేన నామస్మరణంగా పిల్లలందరికీ గనక రోజు ఒక్క పది నిమిషాలు చేయమని చెప్తే వాళ్ళకి ఒక ఫస్ట్ క్లారిటీ ఆఫ్ మైండ్ వస్తుంది అంటే ఏం చేస్తున్నాను నేను ఎక్కడెట్లా ప్రవర్తిస్తున్నాను ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాను నేను ఎందుకు కోపడాల్సిన అవసరమేముంది ఇట్లాంటి ఇంకొకటి ఇక్కడ లాస్ట్ అండ్ ఫైనల్ గా నాకున్న ప్రతి మనిషిలోనూ కోపం ఉంటుంది సో ఆ కోపాన్ని అధిగమించడానికి దాన్ని కంట్రోల్ చేసుకోవడానికి ఏదైనా చక్కటి రెమెడీ ఎప్పుడు కూడా తన్నే ఏదైనా రెమెడీ ఇస్తే దాన్ని తన పక్కనే పెట్టుకుంటూ తనతోనే ఉంచుకుంటూ కోపం వచ్చినప్పుడల్లా దాన్ని కంట్రోల్ చేసుకోవడానికి ఉండే విధంగా ఏదైనా ఉందంటారా శాస్త్రం ప్రకారం హండ్రెడ్ ఉంది నేను దీనికి ఫస్ట్ రెమెడీ కంటే ఫస్ట్ అసలు కోపం ఎందుకు వస్తుంది అన్న దాని మీద మీరు అనాలిసిస్ చేసుకోవాలి ఇప్పుడు కూడా ఓకే ఏ వ్యక్తికి కోపం ఎందుకు వస్తుంది అంటే ఆ వ్యక్తి చెప్పిన అవతల వాళ్ళు చేయకపోవడం వల్ల లేకపోతే అతను అనుకున్నది అతను కావచ్చు ఆమె కావచ్చు అనుకున్నది జరగకపోవడం వల్ల మీరు ఒక్కసారి ప్రపంచాన్ని మీ చుట్టూ ఉండేటువంటి సరౌండింగ్స్ని మీ జీవితాన్ని ఒకసారి అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి జీవితం